నమస్కారం, జాగృతి టీవీ ప్రేక్షకులకు సుస్వాగతం. operation sindoor పాకిస్తాన్ని అంతర్జాతీయంగా అవమానం పాలు చేసింది. అంతేకాకుండా ఆయుధ సామర్థ్యం విషయంలో మన సత్తాను చాటి ప్రపంచ ఆయుధ మార్కెట్ మనవైపు చూసేలా చేసింది. అయితే అదే సమయంలో మన దేశంలో ఉన్న అంతర్గత శత్రువుల ఆనుపానుల్ని కూడా చూపించింది. రోహింగ్యా లాంటి అక్రమ వలసదారుల విషయంలో జాతిని అప్రమత్తం చేసింది. దేశాన్ని ప్రమాదంలో పడేసే ఈ అంతర్గత శత్రువులు, అక్రమ వలసదారుల విషయంలో మనం ఏం చేయాలి, ఎలా ముందడుగు వెయ్యాలి? ఈ అంశాలపై మనతో మాట్లాడేందుకు జియో పాలిటిక్స్ నిపుణులు, రాజకీయ సామాజిక అంశాల విశ్లేషకులు శ్రీ చాడా శాస్త్రి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం చాడా శాస్త్రి గారు, జాగృతి ప్రేక్షకుల తరపున మీకు సుస్వాగతం. operation sindoor, ఈ ఆపరేషన్తో మనం బయట శత్రువులను కొట్టాం. అదే సమయంలో ఇదే ఆపరేషన్ అంతర్గత శత్రువుల్ని ఇబ్బడి ముబ్బడిగా బయటికి తీసుకొచ్చింది. టీచర్లు, ప్రొఫెసర్లు, యూట్యూబర్లు ఎట్లాంటి పోస్టులు పెడుతున్నారో అంతా చూస్తున్నారు. ముందు దీని మీద మీ దృష్టితో స్టార్ట్ చేద్దాం.
జాగృతి ప్రేక్షకులకు నమస్కారం అండి. operation sindoor నిజంగా మీరు అన్నట్టుగా మన పై శత్రువుల మీద దాడి, ముఖ్యంగా మన మెయిన్ శత్రువు పాకిస్తాన్ మీద దాడి చేశారు. ఈ దాడి వల్ల మీరు కరెక్ట్గా ఊహించినట్టుగా చెప్పినట్టు చాలా దేశంలో ఉన్న అంతర్గత శత్రువులు చాలామంది బయటపడుతున్నారు. ఏదో పూర్వం సోషల్ మీడియాలో ఈ వార్తలు వస్తూ ఉండేవి వీళ్ళు, ఎందుకంటే సోషల్ మీడియాలోని జర్నలిస్టులు కానీ కొంతమంది యూట్యూబర్స్ కానీ వీళ్ళందరూ ప్రో పాకిస్తాన్ ట్వీట్లు పెట్టడం, తర్వాత ఫేస్బుక్లో ప్రో పాకిస్తాన్ రాయడం, తర్వాత వాట్సాప్లో ప్రో పాకిస్తాన్ గ్రూపులు కూడా కొంతమంది మెయింటైన్ చేస్తున్నారు. మనకు తెలియదు కానీ ఈ దేశంలో ఉండి ఈ దేశంలో తిండి తింటూ చేస్తూ కొంతమంది గ్రూపులు కూడా మెయింటైన్ చేస్తున్నారు. మనం ఓపెన్గా చెప్పడానికి కుదరదు కానీ అవి అవన్నీ ఏంటంటే బయటపడలేదు ఇన్నాళ్ళు. ఎప్పుడైతే operation sindoor వచ్చిందో ఆ టైంలో మనం సెక్యూరిటీ ఏజెన్సీస్ ఇంటర్నల్స్ ఎన్ని ఎనిమీస్ ఎవరు ఉన్నారు వీళ్ళ మీద కూడా దృష్టి పెట్టడం మొదలెట్టారు. నిఘా సంస్థలు ఇటుపక్క కూడా దృష్టి పెట్టడం మొదలెట్టాయి. ఇన్నాళ్ళు చాలా లైట్గా తీసుకున్నారు, వాళ్ళు ఏదో చేస్తున్నారు, డబ్బుల కోసం చేస్తున్నారు, దానివల్ల పెద్ద ఇబ్బంది లేదని. ఎప్పుడైతే operation sindoor జరిగిన సమయంలో కూడా దేశ వ్యతిరేక పోస్టులు పెట్టడం, ఆర్మీ ఆపరేషన్ గురించి వ్యతిరేకంగా మాట్లాడడం, ప్రో పాకిస్తాన్గా మాట్లాడడం, ఇవన్నీ చూసిన తర్వాత మన నిఘా సంస్థలు కూడా వీళ్ళ సంగతి, ఎందుకంటే మనకి పై శత్రువు అయితే కళ్ళకు కనిపిస్తాడు, వాడిని మనం అటాక్ చేయొచ్చు, వాడిని కంట్రోల్ చేయొచ్చు. అంతర్గత శత్రువులు మరీ ప్రమాదం. అందుకని వీళ్ళ మీద ఇప్పుడు కొంచెం తీవ్రంగా ప్రభుత్వం దృష్టి సారించింది. ఆ మధ్య ఒకేసారి operation sindoor టైంలో ఎనిమిది వేలు ట్విట్టర్ అకౌంట్లు బ్యాన్ చేసింది, ఎనిమిది వేల ట్విట్టర్ అకౌంట్లు బ్యాన్ చేసింది.
ఎనిమిది వేలు
సో అది పరిస్థితి. కొన్ని యూట్యూబ్లు బ్యాన్ చేశారు, చాలా ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ బ్యాన్ చేశారు. ఇవన్నీ ఏం చేస్తున్నారంటే ముఖ్యంగా ట్రావెల్ వర్క్స్ అని విదేశాలు తిరుగుతున్నాం, విదేశాల్లో గొప్ప చెప్తున్నాము, అందరికీ విదేశాలు పరిచయం చేస్తున్నాం అనే పేరుతోటి తిరుగుతున్నారు. అది తప్పులేదు. కొత్త ప్రదేశాలు, కొత్త కల్చరు మన దేశానికి పరిచయం చేయడం అనేది తప్పు కాదు. కానీ అది ఏ ఉద్దేశం చేస్తున్నారు అన్నది మెయిన్. వాళ్ళు డబ్బు సంపాదనకి నిజంగా ఇలా తిరిగి చేస్తుంటే పర్వాలేదు, కానీ దేశ సెక్యూరిటీని పణంగా పెట్టేటట్టు చేయడం చాలా ప్రమాదం. ముఖ్యంగా ఈ మధ్య మీరు అంతా పాపులర్ అయిన jyoti malhotra తీసుకుంటే ఆమె సాధారణ కుటుంబం నుంచి వచ్చింది. తల్లి తండ్రి ఏవో వివాదాలు ఉన్నాయి, తల్లి పోయింది, ఏదో మొత్తానికి వదిలేసిందో, తండ్రి పెంపకంలో పెరిగింది, ముద్దుగా పెరిగింది, చదువుకుంది. సో ఇది ఒక ఆదాయ మార్గం కింద ఎంచుకుంది. ట్రావెల్ వర్క్, యూట్యూబ్ ఆదాయం తప్పేం లేదు దాంట్లో. కానీ తను చేసింది ఏంటంటే తనని పాకిస్తాన్ శత్రువులు ఉపయోగించుకున్నారు. ఉపయోగించుకొని ఆమెను ట్రైన్ చేసుకొని ఆమె ద్వారా మన శత్రువు, మన దేశ రహస్యాలు వాళ్ళు చేరవేయడం, అది చాలా ప్రమాదకరంగా పరిస్థితి అయింది. మరి యువకులు యువతులు ఆలోచించాలి ఈ విషయంలోనండి.
వాళ్ళే కాకుండా అశోక యూనివర్సిటీ ప్రొఫెసర్ ఒక ఆయన, అలాగే టీచర్లు, స్కూల్ టీచర్లు, ఆ operation sindoor జరుగుతున్న సమయంలో పాకిస్తాన్ సైనికుల్ని కాపాడాలి అంటూ ఒక పోస్ట్ పెట్టిన టీచర్ ఒకళ్ళు, అలాగే స్టూడెంట్స్, ప్రొఫెసర్లు, టీచర్లు, స్టూడెంట్స్ ఎడాపెడా పోస్టులు పెడుతూ వాళ్ళకు అనుకూలంగా ప్రవర్తించడం చూస్తుంటే అసలు ఏ స్థాయిలో ఈ స్లీపర్ సెల్స్ అనేవి చొచ్చుకుపోయినాయో మనకు అర్థమవుతుంది సార్.
అవునండి, అదే చెప్తున్నాను కదా. మనకి ఏంటంటే ఇన్నాళ్ళు వాళ్ళు ఏదో సంపాదించుకుంటున్నారు, డబ్బులు సంపాది యూట్యూబ్ ద్వారా ద్వారా సోషల్ మీడియా ద్వారా సంపాదించుకున్నారు, లేకపోతే పర్టికులర్ పొలిటికల్ పార్టీని ఏదో వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఇటువంటి ట్వీట్లు పెడుతున్నారు అన్నదానికి నిఘా సంస్థ లైట్గా తీసుకున్నాయి, సీరియస్గా ఏం తీసుకోలేదు. కానీ ఎప్పుడైతే operation sindoor మిలిటరీ ఆపరేషన్ జరుగుతున్న సమయంలో కూడా దేశ వ్యతిరేక చర్యలు చేస్తున్నారంటే వాళ్ళ మీద అనుమానం వచ్చిందండి. jyoti malhotra అలాగే దొరికింది. ఆమె ఆమె మామూలు ఆవిడ ఏం చేసింది, ఆవిడ మామూలుగా ట్రావెల్ యోగం చేస్తుంది, అంతదాకా పర్వాలేదు. ఆమె పాకిస్తాన్ వెళ్ళడం కోసం తెలిసి ఇక్కడ ఎంబసీకి వెళ్ళింది. ఇక్కడ ఎంబసీకి వెళ్ళినప్పుడు ఒక పాకిస్తాన్ ఎంబసీ అఫీషియల్ తోటి పరిచయం అయింది. యాక్చువల్గా అతను పాకిస్తాన్ ఎంబసీ అఫీషియల్గా ఉన్నాడు, కానీ యాక్చువల్గా ఐఎస్ఐ ఎంప్లాయీ అతను పాకిస్తాన్లో.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ ఎంప్లాయీగా అతన్ని పెట్టారు. సో ఆ సంగతి తర్వాత మన నిఘా సంస్థలు కనిపెట్టాయి. డానిష్ వాడి పేరు. సో డానిష్ వాడితో పరిచయం చేసుకుంది. ఎప్పుడైతే డానిష్ తోటి పరిచయం చేసుకుందో డానిష్ భార్య ఆ అమ్మాయిని ట్రాప్ చేసింది.
ఓకే
ట్రాప్ చేసి నువ్వు పాకిస్తాన్ వెళ్ళడానికి అక్కడ అన్ని రకాల సదుపాయాలు మేము కలిగజేస్తాం, నీకు పాకిస్తాన్లో మంచి సెక్యూరిటీ ఇస్తాం, అన్నీ బాగా నువ్వు పాకిస్తాన్ అంతా చూపించు, గొప్పగా చెప్పని చెప్పి చేసింది. కొంత బాగా పరిచయం అయిన తర్వాత ఆ అమ్మాయికి ఇంకా ఏంటి ఆ భార్య చెప్పింది వార్తల ప్రకారంగా, మాలో నలుగురిని పెళ్లి చేసుకోవడం తప్పేం లేదు, నాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదు, కావాలంటే నా భర్త నువ్వు పెళ్లి చేసుకోని కూడా ఆఫర్ ఇచ్చింది.
అంత దూరం వెళ్ళిపోయారండి వాళ్ళ పరిచయం.
మరి పెళ్లి చేసుకుందా లేదా అన్నది మనకు అఫీషియల్గా అయితే బయటికి రాలేదు. కానీ ఆమె డానిష్ భార్య కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది. వాళ్ళు ఎంత పక్కాగా ఉన్నారో చూడండి. ఆ సంగతి మన వాళ్ళు కనిపెట్టిన తర్వాత డానిష్ని మన వారు ఎంబసీ నుంచి బహిష్కరించారు, వెనక్కి పంపించారు పాకిస్తాన్.
ఎందుకంటే వాళ్ళ మీద ఎంబసీ ఎంప్లాయీస్ మీద మనం డైరెక్ట్ చర్యలు ఏం తీసుకోలేము, వాళ్ళు బహిష్కరించడం మ్యాక్సిమం, అంతకంటే మనం ఏం చేయలేము. అందుకని అతను బహిష్కరించారు, వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు కొత్తగా బయటపడ్డది ఏంటి, ఆ అమ్మాయి పాకిస్తాన్లో తిరిగింది, పాకిస్తాన్ వివరాలన్నీ సంపాదించింది. అంతదాకా పాకిస్తాన్లో ఆమె వీడియోను ఈ ట్రావెల్ ఓగు ప్రాంతాలు అవి తిరుగుతున్నప్పుడు ఆమె చుట్టూరా ఐదు ఆరుగురు ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతోటి పాకిస్తాన్ సెక్యూరిటీ వాళ్ళు ఆవిడకి సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారు. ఒక సాధారణ ట్రావెల్ ఓగర్కి పాకిస్తాన్ సెక్యూరిటీ ఎందుకు ప్రొవైడ్ చేస్తుంది, అవసరం ఏమేంటి? ఈ విషయం ఈ మధ్య దాకా బయటపడలేదు. ఈ jyoti malhotra వెళ్తున్న టైంలోనే ఒక బ్రెజిలియన్ వ్లాగరు, అతను కూడా పాకిస్తాను, jyoti malhotra ఈ పని చేస్తుందో తెలియదు, మామూలుగా తను కూడా కెమెరాతోటి షూట్ చేసుకొని తన దేశంలో ఇది చూపించుకోవడానికి తను వీడియో తీస్తున్న సమయంలో ఈ jyoti malhotra కనిపిస్తుంది. jyoti malhotra మాట్లాడతాడు. మాట్లాడి ఐదు నిమిషాలంతా మాట్లాడిన తర్వాత ఆ వీడియో తీస్తున్నప్పుడు jyoti malhotra అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఆ వెనకాతల చుట్టూరా ఐదుగురు ఆరుగురు సెక్యూరిటీ, పాకిస్తాన్ సెక్యూరిటీ వాళ్ళు ఆశ్చర్యపోతాడు. ఓ సాధారణ బ్లాగర్కి పాకిస్తాన్ ఎందుకు ఇంతమంది సెక్యూరిటీ సపోర్ట్ చేస్తుందని చెప్పి ఆ వీడియో ఈ మధ్య మేలో రిలీజ్ చేశాడు అతను. సో ఇది ఎంత నెట్వర్క్ ఉందో చూడండి. సాధారణంగా ప్రతి దేశాల్లో ఇలా ఉపయోగిస్తారు, ఎవరినైనా వల్నరబుల్గా బలహీనంగా ఉన్న ఆడవాళ్ళని కానీ పురుషులు కానీ ఏదైనా పట్టుకొని స్పైస్ కింద వాడుకుంటారు ఇది. కానీ ఈ అమ్మాయి దొరికిపోయింది దాంట్లో.
ఆమె కోసం అక్కడ ట్రాఫిక్ కూడా ఆపేశారని చాలా విషయాలు బయటకు వచ్చాయండి.
చాలా విషయాలు బయటకు వచ్చాయండి. అంటే అమ్మాయి అంత డీప్గా ఇన్వాల్వ్ అయిపోయింది. మరి అమ్మాయిని ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తారో ఏంటో మనకి పూర్తి వివరాలు తెలియదు, ఇంకా విచారణ జరుగుతుంది. సో ఇది పరిస్థితి.
దేశంలో ఎక్కడ చూసినా రోహింగ్యాలు వాళ్ళు ఏంటంటే మొన్న మొన్నటి వరకు రాష్ట్రాల రాజధానులు మహా అయితే టూ టైర్ సిటీస్ వరకు ఉండేవారు. ఇప్పుడు చూస్తుంటే పల్లె పల్లెల్లో కూడా వాళ్ళు విస్తరించే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే మొన్న చూశారంటే దాదాపుగా ఒక ఐదు లక్షల మంది పాకిస్తానీ స్త్రీలు భారతీయ ముస్లింలను పెళ్ళాడి ఇక్కడికొచ్చి భారతీయ పౌరసత్వం తీసుకోకుండా ఇక్కడ ఉండిపోయారని వాళ్ళ సంతతి పెరిగిపోవటం, ఈ స్లీపర్ సెల్స్, ఈ పరిస్థితిని మనం ఏ విధంగా సంభాళించుకుంటూ ముందుకెళ్ళాలి ఇప్పుడు?
అయితే దురదృష్టం ఏంటంటే మనకి దేశం విడిపోయింది. ఆ విడిపోయినప్పుడు ఏమైంది, మత ప్రాతిపదికన విడిపోయింది, మత ప్రాతిపదికన విడిపోయింది. తర్వాత బార్డర్స్ కట్ చేసినట్టు విడగొట్టడం వల్ల ఇప్పుడు తీసుకోండి బెంగాల్ తీసుకోండి, బెంగాల్ మాట్లాడే వాళ్ళు సగం అటు వెళ్ళిపోయారు. పంజాబ్ తీసుకోండి, పంజాబ్ మాట్లాడి పంజాబీ మాట్లాడే వాళ్ళు అటు వెళ్ళారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు పాకిస్తాన్ వెళ్ళిపోయారు, ఈ ఉర్దూ భాష తెలిసిన వాళ్ళు, పంజాబీ భాష తెలిసిన వాళ్ళు, తర్వాత బెంగాలీ భాష తెలిసిన వాళ్ళు కూడా ఆ దేశాల్లో ఉన్నారు. సో ఆల్మోస్ట్ వాళ్ళని మనకి పెద్ద తేడా ఉండదు. ఒకసారి వాళ్ళు బార్డర్ క్రాస్ చేసి మన దేశంలోకి వచ్చేస్తే వాడు బెంగాలీయా పంజాబీయా అన్నది పోల్చుకోవడం కష్టం.
పైగా కల్చర్ కూడా కొంత మ్యాచ్ అవుతుంది కదండి.
కల్చర్ కూడా బార్డర్లో ఆల్మోస్ట్ రెండు ఒకే. అంటే భౌతికంగా భౌగో భౌగోళికంగా ముక్కలు చేశారు తప్పితే సంస్కృతి పరంగా ముక్కలు చేయలేరు కదా. సంస్కృతి పరంగా ఒకటే, వాళ్ళు అల్లాను పూజించుకుంటారు, మన వాళ్ళు ఏదో లోకల్ దేవుళ్ళు మన హిందూ దేవుళ్ళు పూజించుకుంటారు, లేకపోతే సిక్కు దేవుళ్ళు సిక్కుని పూజించుకుంటారు, మన గురు గోవిందుని పూజించుకుంటారు. ఇట్లాగే ఉంటుంది తప్పితే మీకు కల్చర్గా పరంగా వాళ్ళకి మనకి చాలా ఇది ఉంది. అందుకని ఒకసారి మీకు పంజాబీ అక్కడ పాకిస్తాన్ పంజాబీ ఇండియాలోకి వచ్చేసిన అతను పాకిస్తానీ పంజాబీ అని తెలియదు. అలాగే పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి బెంగాలీ భాష మాట్లాడే వాళ్ళు ఇటు వచ్చేసిన వాడు పాకిస్తాన్ వాడు కాదో భారతీయుడు అన్నది పోల్చుకోవడం చాలా కష్టం అండి. దీనివల్ల అందులో బార్డర్ మనకి బంగ్లాదేశ్ తోటి సుమారు మూడు వేల కిలోమీటర్ల పైగా ఉందండి. దాంట్లో వల్నరబుల్ బలహీన ప్రాంతాలు, తర్వాత అడవులు, తర్వాత నదులు, తర్వాత ఇట్లాగా పర్వత ప్రాంతాలు, ఇటువంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళు అటు నుంచి ఇటు క్రాస్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది.
ఏదైనా పటిష్ట విధానాలు అవలంబించడం ద్వారా దీన్ని కొంత కంట్రోల్ చేసేటువంటి అవకాశం లేకపోలేదంటారా?
దీనికి మెయిన్ ఇప్పుడు జరగవలసింది ఏంటంటే, ఇలా దేశం దాటి ఇటు పక్క వస్తే మనకు అక్కడ ఇది దొరకదు, ఆశ్రయం దొరకదు అనే భయం ముందు వాళ్ళకి కలగాలండి. ముందు ఇక్కడ ఉన్న వాళ్ళని మనం తరివేసే బదులు ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే అట్నుంచి కొత్తగా వచ్చే వాళ్ళని ముందు ఆపాలి. ఆపడానికి ఏంటి మన చేతిలో ఉన్న పెద్ద ఆయుధం అంటే, ఎవరైతే గతంలో వచ్చేసారో వాటి మీద తీవ్ర చర్యలు తీసుకోవాలండి. మీకు ఉదాహరణ చెప్పాలంటే గుజరాత్ ప్రభుత్వం ఈ మధ్య ఈ రెండు మూడు నెలల్లో తీసుకుంటే రమారమి ఒక పదివేల నుంచి పదిహేను వేల ఇల్లు నేలమట్టం చేశారు. అక్రమ వలసదారులు వచ్చేసి ఇళ్ళు కట్టేసుకుని వ్యాపారాలు చేస్తూ, అట్లాగే పూ పూణేలోని చింద్రి అని ఏదో ప్రాంతం ఉంది, అక్కడ కూడా రమారం పది పదిహేను వేల ఇళ్ళు ధ్వంసం చేశారు, చిన్న చిన్న పరిశ్రమలు ధ్వంసం చేశారు. ఇవన్నీ ఏంటంటే పైదేశం నుంచి అక్రమంగా వచ్చి పది పదిహేను ఏళ్ళలో వచ్చేసి ఇక్కడ కాలనీలు ఏర్పరచుకొని విశాలంగా ఏర్పరచుకొని జనాల్ని బాగా అక్కడ కావాలని పెంచారు, అక్రమ వలసదారులను తీసుకొచ్చి అక్కడ పెట్టడం ఇవన్నీ చేశారు. చేసి కొంతమందిని గుర్తించి విదేశాలకు పంపిస్తున్నారండి బలవంతంగా విదేశాలు. ఆల్మోస్ట్ దేశం మొత్తం మీద మధ్య కొన్ని వేల మందిని మన వాళ్ళు ఐడెంటిఫై చేయడం, బార్డర్ దాటించి వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇది ఏంటంటే మెయిన్ ఎంతమందిని మనకి రకరకాల అంచనాలు ఉన్నాయి, కోట్ల మంది ఉంటున్నారు అని అంటున్నారు. మనకి అధికారిక లెక్కలు తెలియవండి, ఇప్పటిదాకా జనాభా లెక్కలు ఎంతమంది ఇట్లా అక్రమంగా క్రాస్ చేసి వచ్చారో తెలీదు, కానీ పెద్ద సంఖ్యలో ఉన్నారని తెలుసు. సో ఇప్పుడు మనం చేయవలసింది మొట్టమొదటి ఏంటంటే అటునుంచి మళ్ళీ కొత్త వాళ్ళు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని వెనక్కి పంపిస్తున్నారు. ఎప్పుడైతే ఇక్కడ ఉన్న వాళ్ళని ఆల్రెడీ వెనక్కి పంపించేస్తున్నారని ఒక వస్తుందో వాళ్ళకి కొంచెం ఆలోచిస్తారండి వచ్చేవాళ్ళు. ముందు అది ఆగుతుంది, ఆ తర్వాత ఇక్కడ వాళ్ళని ఐడెంటిఫై చేసి ప్రభుత్వం టైం ఇచ్చింది, అన్ని రాష్ట్రాలకి టైం ఇచ్చింది, ముప్పై రోజుల్లోనే మీరు సర్వే చేసి ఎవరెవరు ఎక్కడ ఉన్నారు, విదేశీయులు ఎవరున్నది, అక్రమంగా లోపలికి వచ్చిన వాళ్ళు ఎవరెవరు అన్నది, అట్లాగే వీసాలు తీసుకొని వీసాలు ఎక్స్పైర్ అయిపోయి దేశంలో ఉంటున్న వాళ్ళు ఎవరు, వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసామని చెప్పి కేంద్ర హోంశాఖ అన్ని రాష్ట్రాలకి ఇచ్చిందండి. ముప్పై రోజుల్లో సమాచారం వచ్చిన తర్వాత నెక్స్ట్ వీళ్ళని ఐడెంటిఫై చేసి డిపోర్ట్ చేస్తారండి.
అయితే అదే సమయంలో కేంద్రంలో మోడీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు అన్న చోట దీన్ని ఎంత చిత్తశుద్ధితో అమలు చేసే పరిస్థితి ఉందంటారు? అది కూడా చూసుకోవాలి కదా.
అది ఎలాగా ఉంటుంది అసలు వీళ్ళు రావడానికి కూడా వచ్చి సెటిల్ అవ్వడానికి కూడా కొంత దాకా రాజకీయ పార్టీలు కారణం అండి. వాటి ఓటు బ్యాంకులు పెంచుకుందుకు వాళ్ళ దేశంలోకి వచ్చిన తర్వాత ఎలాగ ఇక్కడ అన్నీ వాళ్ళకి ఎవరు ఇస్తున్నారు, సమకూరుస్తున్నారు? ఆధార్ కార్డు, రేషన్ కార్డులు, లేకపోతే సబ్సిడీ స్కీమ్లు, వీటన్నీ వాళ్ళకి అర్హత లేదు కదా. ఎవరు వాళ్ళని అలా తయారు చేస్తున్నారు? వాళ్ళకి స్థానికంగా ఉండే రాజకీయ నాయకులు వాళ్ళ ఓట్ల కక్కుర్తితోటి దేశ క్షేమం గురించి, దేశ సెక్యూరిటీ భద్రత గురించి, తమ భవిష్యత్తు కుటుంబ కుటుంబాల భవిష్యత్తు గురించి ఆలోచించకుండా తాత్కాలిక ప్రయోజనాల కోసం అటువంటి వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చి నెత్తిన పెట్టుకుంటున్నారండి. దానివల్ల వాళ్ళ దేశంలో కలిసిపోతున్నారు వాళ్ళు. సో ముఖ్యంగా ఏంటంటే ఎవరెవరైతే పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా ఇలా వాళ్ళు వచ్చి ఇలా కాయ కాగితాలు ఇస్తున్నారు, ఆధారాలు సప్లై, ఆధార్ కార్డు లాంటివి, తర్వాత రేషన్ కార్డులు ఇస్తున్నారు, వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలండి. ముఖ్యంగా బెంగాల్ రాష్ట్రంలో, బార్డర్ రాష్ట్రాల్లోనే ఉంటున్నాయి ఇటువంటి ఎక్కువగా జరుగుతున్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముందు బెంగాల్లో వచ్చేస్తారు. బెంగాల్లో ఆధార్ కార్డులు ఇవి నెల రెండు నెలలు మూడు నెలలు ఉండి ఆధార్ కార్డులు మిగతా గుర్తింపు కార్డులు పట్టుకొని అక్కడి నుంచి చివరి దేశం చివరి కేరళ దాకా, అటుపక్క పశ్చిమాన బొంబే దాకా వెళ్ళిపోతున్నారండి. సో ముందు చెయ్యాలంటే రెండు కఠినమైన చర్యలు చేసుకోవాలి. ముఖ్యంగా ఎంతమందిని వీలైతే అంతమందిని బలవంతంగా డిపోర్ట్ చేయడం ఒకటి, దానివల్ల కొత్త వాళ్ళు రా రావడానికి భయపడతారు. అట్లాగే ఎవరైతే ఇట్లా వీళ్ళకి ఐడెంటిటీ కార్డ్స్ అవి ఇస్తున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళకి పదిహేను పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష, లేకపోతే రాజకీయంగా వాళ్ళు శాశ్వతంగా మరి ఇంక రాజకీయాల్లో రాకుండా చేయడానికి ఇటువంటి నిర్ణయాలు ఏమైనా కేంద్ర ప్రభుత్వం తీసుకొని అమలు చేయాలండి. వీళ్ళకి భయపడేటట్టు చేయాలి, గట్టిగా భయపడేటట్టు చేస్తే కొత్త వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఐడెంటిటీ ఇవ్వడం అవి ఆపుతారేమో అని ఒక ఆశ అండి.
అక్రమ వలసల పరిస్థితి ఇది. అయితే దేశంలోనే ఉంటూ, మన దేశంలోనే ఉంటూ, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి హిందువులుగా బ్రతికి ఇక్కడున్నటువంటి ఈ పిల్లలు కూడా, ఓ స్టూడెంట్ హిందువు, jyoti malhotra హిందువు, మొన్న ఒకడు ఈ సిఆర్పిఎఫ్ జవాన్ మోతీలాల్ జాట్ అనే పేరు బయటకు వచ్చింది హిందువు. ఇట్లాంటి వాళ్ళని ఎలా మనం ట్రీట్ చేయాలి? ఏ విధంగా వాళ్ళని అసలు అటువైపు వెళ్లకుండా అడ్డుకోవాలి? దీని పరంగా తీసుకోవాల్సిన చర్యలు ఏంటి?
ఇది కొత్తగా వచ్చింది కాదండి, మనకి మనకి చిన్నప్పటి నుంచే విత్తనాలు పడతాయండి, ఇవి అప్పుడు వృక్షాలు అయిపోతాయి. మనకు నలభై ఏడు నలభై ఎనిమిదిలో స్వతంత్రం నుంచి దేశం విడిపోయిన తర్వాత ఈ దేశం అంటే దేశభక్తి కలిగించే విధంగా పిల్లలు పాఠ్య పుస్తకాలు తయారు చేయడం కానీ, ఇక్కడ కల్చర్లో వాళ్ళని మమేకం చేయడం కానీ, ఇక్కడ ఉండిపోయిన ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దేశంలో మమేకం చేయాలి. వాళ్ళని ప్రత్యేకంగా ఒక ఓటు బ్యాంక్ కింద అలాగ మెయింటైన్ చేశారు అరవై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ బట్టిని. వాళ్ళని సంతృప్తి పరచడానికి ఏం చేశారంటే పిల్లల పాఠ్య పుస్తకాలు కూడా సెక్యులర్ పాఠ్య పుస్తకాలు తయారు చేశారు. వాళ్ళ పూర్వీకులు చేసింది తప్పు, అదే సంగతి వాళ్ళకి చెప్పాలి. మీ పూర్వీకులు చేసింది తప్పు, మీరు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళే, ఏదో అప్పుడు కారణాల వల్ల మీరు మతం మారారు, ఈ దేశ పౌరులే మీరు, ఈ దేశ సంస్కృతితోటే మీ బతుకంతా ముడిపడి ఉంది. ఎవరికైతే ఈ దేశంతో ఉండలేమన్నారో వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోయారు, వాళ్ళతో మనకు సంబంధం లేదు, వాళ్ళు వేరు, మీరు మాత్రం ఈ దేశం పౌరులు, ఈ దేశ సంస్కృతిని గౌరవించండి, దేశ బోర్డర్లను ఇచ్చేయండి అని పిల్లలకి చిన్నప్పటి నుంచే పాఠ్య పుస్తకాల్లో బోధించడం అనేది జరగలేదండి. సెక్యులరిజం పేరుతోటి భారతీయ సంస్కృతి, భారతీయ విలువలు బోధిస్తే ఎక్కడ మతతత్వం పెరిగిపోతుందో అని పాలకుల ఆలోచన వల్ల పిల్లల పుస్తకాల్లో పూర్తిగా సెక్యులర్ భావాలు, వామపక్ష భావాలు చిన్నప్పటి నుంచి పిల్లల్లో దూరిపోయి వాటిని ఉదార భావాలను పేరు పెట్టి ఏదైనా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడచ్చు, ఏదైనా చెయ్యొచ్చు అన్న పరిస్థితికి పిల్లలు వచ్చేసారండి. దీనికి జేఎన్యూ లాంటివి, జాదవ్పూర్ యూనివర్సిటీ లాంటి వామపక్ష యూనివర్సిటీల్లో చదువుతున్న పిల్లలకి ఇది మరీ ఎక్కువైపోయిందండి. ఎక్కువైపోయి వాళ్ళని చూసి అంటే కొంతమంది తల్లిదండ్రులు కూడా ఈ ఉదారవాదం అది భావాలు ఎక్కువైపోయి దేశం అంటే కూడా వాళ్ళకి పెద్ద అన్నిటికీ అసలు బార్డర్లో ఉండకూడదు అన్న ఆలోచన విధానం. వామపక్ష విధానాలు ఏంటంటే బార్డర్స్ ఉండకూడదు, అన్ని దేశాల ప్రజలు ఒకటి మనుషులే అంతే, అది వాళ్ళ దృష్టి. కానీ అట్లా జరగదు. ఎప్పుడైతే బార్డర్స్ ఉన్నాయో రక్షించుకోవాల్సిన అవసరం మనకుంది. బార్డర్స్ ఎందుకంటే బార్డర్స్ క్షేమంగా ఉంటేనే బార్డర్స్ లోపల ఉన్న మనం క్షేమంగా ఉంటుంది. అది వామపక్షమా లేకపోతే హిందువా ముస్లిమా క్రిస్టియన్ అన్నది సంబంధం లేదు. మనం క్షేమంగా ఉండాలంటే బార్డర్స్ క్షేమంగా ఉండాలి. సో పిల్లలకి అందుకే చిన్నప్పటి నుంచి మీరు బోధించాలండి, దేశభక్తి ఖచ్చితంగా బోధించాలి. దేశ వ్యతిరేకత అంటే పాలకపక్షాన్ని విమర్శించడం అన్నది దేశ వ్యతిరేకత కింద ఎవరు అనుకోరండి, అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ యుద్ధాలు జరుగుతున్నప్పుడు, తర్వాత శత్రు దేశాలతో మనం పోరాడుతున్నప్పుడు పిల్లలు ఖచ్చితంగా ప్రభుత్వానికి మిలిటరీకి సపోర్ట్ చేయాల్సిందే, తప్పు. అయిపోయింది యుద్ధం, అయిపోయిన తర్వాత తర్వాత సమీక్షలు చేసుకోవచ్చు, ఇట్లా జరిగింది ఇలా జరిగింది ప్రభుత్వం తప్పు చేస్తుంది. కానీ యుద్ధం జరుగుతున్న సమయంలో ఇది ఇటువంటివి మాట్లాడడం మాత్రం దేశద్రోహం కింద లెక్క. డెబ్బై ఒకటిలో యుద్ధం జరిగినప్పుడు ఎవరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇట్లా మాట్లాడలేదండి. అందరూ ప్రతిపక్షాలు ఏ పక్షాలు అన్నీ కూడా అప్పుడున్న ప్రభుత్వ నేతలు సమ చేశారు. తర్వాత ఇప్పుడు విమర్శలు వస్తాయి, న్యాచురల్ విమర్శలు చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ క్రూషియల్ టైంలో మాత్రం అందరూ ప్రభుత్వానికి అండగా ఉండాలి. పూర్వంతో గతంతో పోలిస్తే మన operation sindoor సమయంలో ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వానికి బాగానే సహకరించాయి. కానీ మన దురదృష్టం ఏంటంటే సోషల్ మీడియా రావడం వల్ల పిల్లలకి బాధ్యత లేకుండా, యువతకి యువకులకి కొందరికి బాధ్యత లేకుండా ఈ సిద్ధాంతాలు ఊబిలో పడి మిలిటరీ చర్యలని ప్రభుత్వ చర్యల్ని విమర్శించారండి. అది వాళ్ళు కూడా కొంచెం రియలైజ్ అవ్వాలి. మిగతా దేశాల్లో పాకిస్తాన్లో ఇట్లా ఉంటున్నారా అంటే చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటారండి. చైనాలో అసలు నోరెత్తనివ్వరండి. వీళ్ళు ఎప్పుడు పొగిడే చైనాలోనే అసలు నోరెత్తనివ్వరు. ప్రజలకు స్వాతంత్రం లేదు ప్రభుత్వానికి కానీ మిలిటరీకి కానీ వ్యతిరేకంగా మాట్లాడడానికి. మన దగ్గరే ఉదారవాదం పేరుతోటి
ఇస్లామిక్ కంట్రీస్లోనే అంతే కదా సార్, నోరెత్తడానికి వీల్లేదు.
ఇస్లామిక్ కంట్రీస్లోనే మాట్లాడు మాట్లాడినవరండి. ఇప్పుడు ఉదారవాదం అంటే ఎప్పుడు చెప్పేది మన వామపక్ష భావాలు, వామపక్ష వామపక్ష భావం ఉన్నవాళ్ళు, యూనివర్సిటీలు చదువుకున్న విద్యార్థులు, ప్రొఫెసర్లు వీళ్ళు చెప్తారు. కానీ నిజంగా వామపక్ష భావజాలం అంటే ప్రజలకు అసలు ఇస్తుందా అంటే ఖచ్చితంగా ప్రజలకు వాక్ స్వాతంత్రం కానీ ఏ స్వాతంత్రం వదండి, ఏ స్వాతంత్రం వద్దు.
కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా అంతే కదా సార్.
అదే కమ్యూనిస్ట్ దేశాల్లో మనకి ఇక్కడికి మనకి అన్ని పాఠాలు చెప్తారండి, స్వాతంత్రం గురించి దాని గురించి చెప్తారు. కానీ అది ప్రాక్టికల్గా వాళ్ళు అమలు చేయరండి. వాళ్ళకి అధికారం వస్తే మాత్రం అమలు చేయరండి.